प्रार्थना शक्तिना कुकावालया निपरलोक अभिषेकं कावया प्रार्थना शक्तिना कु कावया निपरलोक अभिषेकं कावयां ए कावालया नि अभिषेकं कावया ए कावलया नि आत्मा अभिषेकं कावया प्रार्थना का का शक्तिना कु कावया निपरलोकाभिषेकं कावया ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగదయ చేయుమా ఏలియా ప్రదీంపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగదచేయుమా ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా ను చేరు భాగ్యమీయుమా నిరంతరం ప్రార్థింప రూపణీయుమా నిరంతరం ప్రార్థింప రూపానియుమా ప్రార్థనా శక్తి నాకు కావాలయా అభిషేకం శక్తి కాకు కావాలయా పరలోక అభిషేకం కావాలయా సింహాల గుహలో ఏలు శక్తి ఈ లోకములో నాకు కావాలయా సింహాల గృహలోని దాని శక్తి ఈ లోకములో నాకు కావాలయా నీతో నడిచే వరమీయుమా నీతో నడిచే వరమీయుమా నీ సిలువను మోసే ృపని వే కృపాని ప్రార్థనా శక్తి నాకు కావాలయా పరలోక అభిషేకం కావాలయా ప్రార్థనా శక్తి నాకు కావాలయా ನಿಪರಲೋಕ ಪರಲೋಕ ಅಭಿಷೇಕ ಪೇತುರು ಪ್ರಾರ್ಥಿಂಪಗಣಿ ಆತ್ಮನು ದಿಂಪಿತೀವಿ ನೇಪಾಡು ಚೋಟ್ಲಲ್ಲ ದಿಗಿರಾದೇವಾ. ದೇವಾ ം നീ പാട് ചോട്ട വയസ്സു അഭിഷേക ചിന്ന വയസ്സോ അഭിഷേക ഈ ചിന്നി അഭിഷേക చిన్న వాడిని అభిషేకించు ప్రార్థనా శక్తి నాకు కావాలయా నిపరలోక అభిషేకం కావాలయా ప్రార్థన శక్తి నాకు కావాలయా నిపరలోక అభిషేకం కావాలయా एषया कावलया नि आत्मा अभिषेकं कावलया येसया कावलया नि आत्मा अभिषेकं कावलया अद्य ना कु निपरोक अभिषेकं कावया प्राना शक्तिनाकु कावया निपररोभिषेकं अभिषेकं वलया నాని పరలోక అభిషేక్ంతో మాకు నింపు డాడీని